Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. మాజీ మంత్రి మరియు పార్లమెంటు సభ్యుడు వడ్డే శోభనాద్రిశ్వరరావు నుండి Bharat Petroleum Corporation Limited chairman, managing director కు రాసిన లేఖ. ప్రతిపాదిత శుద్ధి కర్మాగారం పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కోసం రామాయపట్నం కంటే కాకినాడ లేదా మచిలీపట్నంను పరిగణించాలని లేఖలో బీపీసీఎల్ ను అభ్యర్థించారు. ఆంధ్రప్రదేశ్లో ఈ సముదాయాన్ని స్థాపించాలనే బీపీసీఎల్ నిర్ణయానికి ఇది కృతజ్ఞతలు తెలియజేస్తుంది. సుమారు తొంభై ఐదు వేల కోట్లు. ఈ లేఖ ఆంధ్రప్రదేశ్ మొత్తం అభివృద్ధిపై ఈ ప్రాజెక్టు యొక్క అంచనా వేసిన సానుకూల ప్రభావాన్ని, వేలాది ఉద్యోగాలను సృష్టించే దాని సామర్థ్యాన్ని హైలైట్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో మల్లెల శ్రీనివాస్ చౌదరి, చెరుకూరు వెంకట్రావు, నెప్పల్లి నేత ప్రసాద్, పొందుగుల సాంబశివరావు, అబ్బూరి పిచ్చేశ్వరరావు, పీత శ్రీనివాసరాజు, నెప్పల్లి పిచ్చేశ్వరరావు.
పెట్రోలియం కార్పొరేషన్
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక పెట్రోలియం రిఫైనరీ మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవటం చాలా శుభ పరిణామం. ఆ నిర్ణయాన్ని మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యావత్ మంది ప్రజలు కూడా స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. అయితే ఇప్పటికీ ఆ పెట్రోలియం రిఫైనరీని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం అక్కడ పెట్టాలనేటటువంటి ఆలోచన ఇప్పటికీ బీపీసీఎల్ అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తూ ఉంది. ఈ నిర్ణయాన్ని పునఃసమీక్షించవలసిన అవసరం ఉంది అని చెప్పి మేము ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నాం.
ట్రక్ నెంబర్ ముప్పై ఐదు అరవై తొమ్మిది మూడు వందల అరవై డెబ్బై మూడు తొంభై తొమ్మిది డెబ్బై ఆరు డెబ్బై ఆరు.
ఎందుకంటే
డూప్లికేట్ ట్రక్ డ్రైవర్లు త్వరగా ట్రక్ తీసుకొని లైన్ రావాలండి. ముప్పై ఐదు అరవై.
విభజన చట్టంలో, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్రోలియం రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ నెలకొల్పాలి అని చెప్పి ఒక ఖచ్చితమైనటువంటి వాగ్దానాన్ని పార్లమెంటు వేదికగా ఇవ్వటం జరిగింది. హెచ్పిసిఎల్ వాళ్ళు అట్లాగే ఓఎన్జిసి వారు ఇద్దరూ కలిసి సంయుక్తంగా పెడదామని అనుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం దానికి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ తీసుకొచ్చి అడ్డం పెట్టింది. ఆంధ్ర ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశాడు. అయ్యా, రాజస్థాన్లో బార్మేర్ దగ్గర బీపీసీఎల్ నిర్మాణం చేస్తా ఉన్న రిఫైనరీ పెట్రోకెమికల్ కాంప్లెక్స్కి ఇంటర్నల్ రేట్ ఆఫ్ రిటర్న్ని పద్నాలుగు పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్కు తగ్గించారు. దానివలన ఆ ప్రాజెక్టు ముందుకు నడిచే ఉంది. అట్లాగే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అట్లాగే మీరు పద్నాలుగు నుంచి పన్నెండు పర్సెంట్కి తగ్గించేందుకు అంగీకరించండి అని చెప్పి రాసిన ఎందుకు ఏ కారణం వలన కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలే. దాని వలన ఆ ప్రయత్నం హెచ్పిసిఎల్, ఓఎన్జిసి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెట్రోలియం రిఫైనరీ పెడదాం అనుకున్నటువంటి ప్రయత్నం అటకెక్కింది. ఇప్పుడు బీపీసీఎల్ వారు ముందుకు రావటం అది ఎంతైనా అన్ చాలా సంతోషించదగినటువంటి విషయం. అయితే మేము ఎందుకు పెట్టమంటున్నామంటే కాకినాడ దగ్గర కానీ మచిలీపట్నం దగ్గర కానీ బంగాళాఖాతంలో అటు కాకినాడ నుంచి ఇటు మచిలీపట్నం దాకా బంగాళాఖాతంలో చాలా లోతున చాలా చాలా పెద్ద పరిమాణంలో పెట్రోలియం క్రూడ్ నిల్వలు ఉన్నాయి, గ్యాస్ ఉంది. కాబట్టి ముడి వస్తువు ఇక్కడ ఉన్నప్పుడు రిఫైనరీ అక్కడెందుకు పెడతారు? ఈ మొత్తాన్ని మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి పైపు ద్వారా కానీ ఓడల ద్వారా కానీ తీసుకెళ్తానికి మళ్ళీ బోల్డంత ఖర్చు అవుతుంది కదా. అందువలన మళ్ళీ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ప్రాబ్లం తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఉంటుంది. అట్లా వద్దు. కాకినాడలో ఇదివరకే తీసుకున్న పదివేల ఎకరాలు ఉంది రాజశేఖర రెడ్డి గారి టైంలో, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి టైంలోనే, ఇప్పటికీ ఉంది అది. కాబట్టి అక్కడ పెట్టండి. ఒకవేళ ఏ కారణాల వలనైనా అక్కడ కాదు అనుకుంటే బందర్లో పెట్టండి. అందువల్ల అంతేగాని రామాయపట్నంలో పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి ఈ Bharat Petroleum Corporation chairman and managing director Sanjay Khanna గారికి ఒక ఉత్తరాన్ని నేను తయారు చేసి మన ఇక్కడ B P C L bottling plant territorial manager గారు వేణుగోపాల్ గారి ద్వారా ఢిల్లీ వాళ్ళ హెడ్ క్వార్టర్స్కి పంపించమని చెప్పి కోరటం జరిగింది. ఆ సందర్భంగానే ఇక్కడ మా శ్రీనుబాబు, అట్లాగే వెంకట్రావు, పిచ్చేశ్వరరావు, ప్రసాదు, సాంబయ్య, నాయన బాబా అందరం కూడా ఇక్కడికి వచ్చి వారిని కలవటం జరిగింది. వారు సావధానంగా విని పైకి పంపించి మాట్లాడతామని అన్నారు. వారికి కూడా ధన్యవాదాలు చెప్తాం. అది.